కాపు రిజర్వేషన్కి సంబంధించి తుని రైల్వే ఘటన, రైలు ఘటన, తునిలో రైలు తగలబెట్టిన దానిపైన ఆ రైల్వే కోర్టు ఆ కేసును కొట్టేసింది. కొట్టేసిన తర్వాత దానిపైన అప్పీల్కి వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం ఒక జీవోని రిలీజ్ చేసింది. అంటే దాని అర్థం ఏంటంటే దాన్ని వెంటనే హైకోర్టుకి వెళ్ళి మళ్ళీ ఆ కేసును రీఓపెన్ చేద్దాము అనేటువంటి ఆలోచన చేశారు. కాకపోతే ఏంటంటే ఆ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత, ప్రతిపక్షం కాచుకొని కూర్చుంది కాబట్టి వెంటనే అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులు కాపులకు ద్రోహం చేసింది ఈ కూటమి పార్టీ ప్రభుత్వం, కాపులపైన ఎందుకంత ద్వేషం మీకు అనేటువంటిది ఆ కేసుల నుంచి ఆ యువతని బయటపడేయటానికి మా ప్రభుత్వం చాలా కృషి చేసింది. ఈరోజు మళ్ళీ ఆ కేసుని రీఓపెన్ చేసి దాన్ని అప్పీల్కి వెళ్ళి హైకోర్టులో ఆ కేసుని ఎదుర్కొనేలాగా చేయటం ద్వారా కాపు యువకుల్ని, కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అందరినీ ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపట్టింది. ఈ ప్రభుత్వం కాపు వ్యతిరేక ప్రభుత్వం, కాపు ద్వేషులు వీళ్ళంతా కూడా అని చెప్పి వాళ్ళు ఒక పక్కన తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నటువంటిది కూడా మనం గమనించవచ్చు. అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో కూడా, ఆ నాయకుల్లో కూడా కొంత అసంతృప్తి, కొంత అసహనం, ఎందుకు అనవసరంగా అయిపోయినటువంటి దానికి దానికి తోడు కులపరమైన అంశాలని కందిరీగ తొట్టి కదిలిచ్చినట్టే అది ఇమీడియట్గా ఈజీగా చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది ఆ వార్త. మరి వెంటనే ప్రభుత్వం కూడా దీనికి తదనుగుణంగా వెంటనే స్పందించి వాటిపైన చర్యలు తీసుకుంది. ఆ కే ఆ జీవోను ఉపసంహరించుకుంది. ఆ కాపులకు సంబంధించిన ఈ తుని ఘటనకు సంబంధించి అప్పీల్కి వెళ్ళేటువంటి ఉద్దేశం కానీ ఆలోచన కానీ ప్రభుత్వానికి లేదు అని చెప్పి వెంటనే ప్రభుత్వం కూడా దిద్దుబాటు చర్యలు చేపట్టడంతో కొంత ఈ దీనికి సంబంధించి ఈ వివాదం సద్దుమణిగినట్టుగానే భావించాలి. చూద్దాం ఏం జరుగుతుంది.